శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం సౌ శ్రీ శంకరాచార్యుడు రచించినటువంటి సౌందర్య లహరి నుంచి పదమూడవ శ్లోకాన్ని, దాని భావాన్ని చెప్పుకుంటున్నాము. వినండి. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీబంధాః కుచకలశ విస్త్రస్తసిచయాః హఠాత్రుట్యత్కాంచ్యో విగళిత దుకూలా యువతయః. దీని అర్థం ఏంటనంటే, అమ్మా నీ యొక్క అపురూప కృపాపూరితమైనటువంటి చూపులు ఏ పురుషుడి మీదనైతే పడుతుందో ఆ పురుషుడు ముసలివాడైనా, మెతకవాడి అయినా, అనాకారి అయినా, అసమర్థుడైనా, నిర్ధనుడైనా, నీరసుడైనా, కామకళ తెలియని వాడైనా కూడా, హీనుడైనా కూడా వాడిని నవయువతులు వలచి వరిస్తారు. అంతేనా, జుట్టు ముడివీడి విడిపోతున్నా, తమ పైటలు జారిపోతున్నా, మొలనూలు తెగి అలంకారాలు చెదిరిపోతున్నా నీ దయ ప్రసరించిన వాని వద్దకు పరుగు తీస్తారు. దీని అర్థం ఏంటనంటే, బాహ్యంగా తీసుకోవాలి అని అంటే వశీకరణము అనేటటువంటిదే ఈ ఈ శ్లోకం తాలూకా అర్థం. కానీ బాహ్యార్థాన్ని మనం తీసుకోకూడదు. అనంటే అమ్మవారి తాలూకా చూపు ఏ పురుషుడి మీద అయితే పడుతుందో ఆ పురుషుని స్త్రీలు వెంటపడి అనుసరిస్తారు. అంటే స్త్రీలను వశీపరచుకోగలిగినటువంటి శక్తి ఆ పురుషుడికి కలుగుతుంది అని బాహ్యార్థం. కానీ అంతరార్థం ఏంటి అని అంటే, ఏ పురుషుడైతే వయస్సు మీద పడినా, అనాకారిగా ఉన్నా, లోపల ఒక మాట పైన ఒక మాట లేకుండా ఉన్నా, అలాంటి వ్యక్తికి ఈ ఇలాంటి నవయువతులందరూ కూడా వలచి వరిస్తారు అనేటప్పుడు వాళ్ళ తాలూకా ఉద్దేశం ఏంటంటే, నీ చూపు పడితే ఎలాంటి వాడికైనా కూడా, అంటే ఈశ్వరుడు లాంటి వాడికి అసలు ఏది అక్కర్లేదు అనేటటువంటి తపస్సులో కూర్చున్నటువంటి వాడికి కూడా నువ్వు అతనికి ఈ నయన విరసం అని అంటే కళ్ళు ఎగుడు దిగుడుగా ఉండడం, మూడు కళ్ళు ఉండడం, ఇదంతా జరిగింది కదా. వయసులో చాలా ఎక్కువైనటువంటి వాడు కదా, అలాగే లోపల ఒక భావం పైన ఒక భావం లేనటువంటి వాడు కదా. అలాంటి ఈశ్వరుణ్ణే వశపరుచుకున్నటువంటి దానివి నీ కరుణ ఉండి, అలాంటిది ఏ పురుషుడి దగ్గరైనా కూడా అలా ఆ విధంగా జరుగుతూ ఇక్కడ ఈ జుట్టుముడి విడిపోతుండడం, పైటలు జారిపోవడం, మొలనూలు తెగిపోవడం, వీటి అర్థం ఏంటనంటే ప్రతి మనిషికి కూడా యోగశాస్త్రం ప్రకారం కూడా మూడు గ్రంథులు ఉంటాయి. బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి. ఈ బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి తాలూకా ప్రదేశాలను ఇక్కడ వివరిస్తూ ఉంటాడు. రుద్రగ్రంథి ఈ ఆజ్ఞ విశుద్ధి చక్రాల దగ్గర, అలాగే అనాహత చక్రము, తర్వాత మణిపూరక చక్రం దగ్గర ఉండేటటువంటిది విష్ణు గ్రంథి, అలాగే మొలనూలు ఉండేటటువంటి ప్రదేశం అంటే స్వాధిష్టాన మూలాధార. ఈ బ్రహ్మ విష్ణు గ్రంథులు మూడు గ్రంథులు కూడా తెగిపోయి మూడు గ్రంథుల నుంచి కూడా శరీరం ఇక్కడ విగళిత దుకూల అవయవత యువత అనంటే యువతయ అనంటే దా ఈ శరీరం అనేటటువంటి దేహం అనేటటువంటి వస్త్రాన్ని విడిచిపెట్టి ఈ మూడు గ్రంథులు వాళ్ళకి చైతన్యవంతమయ్యి నీ కరుణకు పాత్రుడై నీలో కలిసిపోతాడు అని దీని భావము. రేపు సౌందర్యలహరిలోని పద్నాలుగో శ్లోకంతో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.